Hello everyone, welcome to Sudharani embroidery designs beautician and tailoring. ఈరోజు మీకోసం మరో కొత్త డిజైన్స్ తీసుకొచ్చానండి. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కొత్త కొత్త డిజైన్స్ అన్నీ చూ వస్తూనే ఉంటాయి. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా మీ అభిప్రాయం నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరి కొత్త కొత్త డిజైన్స్ నా ఛానల్లో అప్డేట్ చేస్తూనే ఉంటాను. మంచి మంచి డిజైన్స్ కోసం నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా డిజైన్స్లోకి వెళ్తే కట్ వర్క్ డిజైను, ఇది ఫ్లవర్ రోజ్ ఫ్లవర్స్ వచ్చేసి వర్క్ అయితే చాలా బాగుందండి. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఈ వర్క్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. దీని శారీ వచ్చేసి ఇదండి, ప్యారెట్ గ్రీన్ కలరు, దాంట్లో బుటాస్ వచ్చేసి రాయల్ బ్లూ వచ్చేసినాయి, అందుకని అలా వేసాను. వర్క్ ఎలా ఉందో తప్పకుండా మీరైతే కామెంట్ చేయండి నాకు. అలాగే మరొక డిజైన్ చూద్దామండి. ఈ డిజైన్ కూడా కట్ వర్క్ డిజైనే, ఇప్పుడు ట్రెండ్లో నడుస్తున్న డిజైన్ ఇది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ కూడా చేసేయండి. ఇవి వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అండి, కింద అంచు వస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్ అయితే, వర్క్ అయితే సూపర్గా ఉందండి. ఎంత నీట్గా ఉందో వర్క్, ఫినిషింగ్ కూడా చాలా సూపర్గా ఉంది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి మాకు. దాని శారీ వచ్చేసి ఇలా ఉంది. నెక్స్ట్ డిజైన్ ఇదండి.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. వాళ్ళు బార్డర్ వచ్చింది అంటే బార్డర్ పైన వేయమని చెప్పారు, అందుకని మనం బార్డర్ పైన వేసామండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మాకైతే కామెంట్ చేసేయండి. ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ మన ఛానల్లో నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఈ మూడు డిజైన్లు మీకు ఏది నచ్చినదో తప్పకుండా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో కొత్త డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.